అంతే ఫ్రెండ్స్, బంగాళాదుంప వేపుడు అండి. ఈరోజు బంగాళాదుంప వేపుడు చేస్తున్నాం. మేము ఎలా చేస్తామో చూసేయండి. ముందుగా తరిగి పెట్టుకున్న బంగాళాదుంపలో కొంచెము సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయినాక ఉల్లిపాయ, వెల్లుల్లి, వట్టిమిరపకాయ వేసుకోవాలి. పోపు దినుసులు వేడయ్యాక వెల్లుల్లి, వట్టిమిరపకాయ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత పొటాటో కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి కలబెట్టుకోవాలి. పది నిమిషాలు మూత వేసి మగ్గించుకోవాలి. ఉడికించుకోవాలండి శనగపప్పు. శనగపప్పును బొరకల గిన్నెలో వేసి వడపోసుకోవాలి. ఫ్రై అయినాయి తాలింపు ఫ్రై అయినాయి ఫ్రెండ్స్ తాలింపు. మనం ముందుగా పప్పుల పొడి కొట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. అంతా బాగా ఒకసారి కలబెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బంగాళాదుంప వేపుడు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ ఎలా వచ్చిందో కూడా చెప్పండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.